Welcome to Beginners Kitchen. ఈరోజు చింత చిగురు పప్పు ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ చింత చిగురు పప్పు తయారు చేయడానికి నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న ఒక 250 గ్రామ్స్ చింత చిగురు అయితే నేను తీసుకుంటున్నానండి. ఒక కప్పు కందిపప్పులోకి కరెక్ట్గా ఇది సరిపోతుంది. ఫ్రెష్గా ఉన్న ఈ చింత చిగురు చూడండి, దీంట్లో ముదురుగా కానీ లేకపోతే ఎండిపోయిన ఆకులు కానీ ఏమన్నా ఉంటే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకోండి. చింత చిగురును అయితే కడగకూడదండి, కడిగితే పులుపు అనేది పోతుంది, ఆ కమ్మదనం ఆ స్మెల్ అనేది పోతుంది. కాబట్టి చింత చిగురుని కడగకుండా శుభ్రంగా ఒక క్లాతులు వేసి తుడుచుకోవటం కానీ ఇలా ఆరబెట్టుకోవటం కానీ చేస్తే సరిపోతుంది. ఎండిపోయిన ఆకులు కానీ కొమ్మలు కానీ ఏమైనా ఉంటే చూసుకొని జాగ్రత్తగా ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ వర్షాకాలం సీజన్లో మనందరికీ చింత చిగురు దొరుకుతుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పప్పు. ఇదిగోండి, ఈ విధంగా ముదిరిపోయిన ఆకులు కానీ ఏమైనా ఉంటే శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా ఇదిగోండి ఈ విధంగా ఎండిపోయిన ఆకులు కూడా ఉంటాయండి, జాగ్రత్తగా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు రెండు చేతుల మధ్యలో ఇదిగో కొంచెం చింత చిగురును వేసుకొని ఈ విధంగా నలుపుకుంటే సరిపోతుందండి. ఆ విధంగా చింత చిగురు మొత్తాన్ని కూడా మనం నలపాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఆ ఈనెలు కానీ ముదురాకులు కానీ ఏమన్నా ఉంటే ఇట్లా నలిపినప్పుడు బయటకు వస్తాయండి, వాటిని మనం తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధమైన కాడలు తీసేసుకొని ఈ చింత చిగురు మొత్తాన్ని కూడా ఈ విధంగా మెత్తగా చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి ఈ విధంగా నలుపుకోవాలండి. ఇప్పుడు ఈనెలు కానీ పుల్లలు కానీ చాలా బయటపడతాయి, అవి తీసేసుకుంటే బాగుంటుంది. లేకపోతే పప్పులో తినేటప్పుడు బాగోవండి, మనకి నోట్లో గుచ్చుకుంటూ ఉంటాయి. కాబట్టి వాటిని క్లీన్గా తీసేసి ఆకు మాత్రం ఈ విధంగా తీసేసుకోండి. చూడండి ఎన్ని ఆకులు ఉన్నాయో, ముదిరిపోయిన ఆకులు కూడా ఆ విధంగా కనిపిస్తాయి కాబట్టి లేతగా ఉన్న చింత చిగురు మాత్రమే తీసేసుకోండి. చూడండి ఎన్ని వచ్చినాయో, ఈ విధంగా తీసి పక్కన పడేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. కందిపప్పును వేయించుకుంటే ఈ చింత చిగురు పప్పు అనేది చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకుని సిమ్లో పెట్టి దోరగా వేయించుకున్నానండి. బాగా ముదురుగా వేయించనక్కర్లేదండి, దోరగా వేయిస్తే సరిపోతుంది. వేయించకపోయినా బాగుంటాయండి, కానీ వేయిస్తే ఒకలాంటి స్మెల్ వస్తుందండి, భలే కమ్మగా ఉంటుంది పప్పు అనేది. అందుకని నేను వేయించాను. ఇదిగోండి ఈ విధంగా వేయిస్తే సరిపోతుందండి.
ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా కడిగి పెట్టేసుకొని దాంట్లోకి నేను కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ పెద్దది తీసుకున్నానండి. తర్వాత ఒక టమాటో తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక 4 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా ముక్కలు కోసి తీసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి మనం దినుసులు అయితే వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర పొడి, ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందామండి. చిటికెడు పసుపు, ధనియా పౌడర్ కూడా ఒక స్పూన్ తీసుకుంటున్నాను. దీంట్లోకి చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుందండి. అందుకని నేను ఇక్కడ ఒక 2 స్పూన్ల కారం అయితే తీసుకుంటున్నాను. ఇది మంటగా ఉండే కారం అండి. ఒక 2 స్పూన్లు కారం తీసుకుంటున్నాను. ఇవి ఈ కందిపప్పులో వేసేసుకుందాం. ఒక చిన్న ఆయిల్ గరిటె ఉంటుంది కదా, దాంతో కొంచెం నూనె తీసుకొని ఈ పప్పులో వేసేసుకుందామండి. ఒక గరిటె తీసుకొని శుభ్రంగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఇంతకుముందు ఒక కప్పు తీసుకున్నాం కదండి, కందిపప్పు తీసుకున్నాం. అదే కప్పుతో ఒక 2.5 కప్పుల నీళ్ళైతే ఈ పప్పులో పోసేసుకుందాం. అప్పుడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిద్దండి, మిగులు తరుగు లేకుండా కరెక్ట్గా ఉడికిద్ది అనమాట. ఒక కప్పుకి 2.5 కప్పుల వాటర్ మీరు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. చూడండి, వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. జస్ట్ అలా మునిగితే చాలండి కందిపప్పు. ఎక్కువ వాటర్ పోస్తే మళ్ళీ అది చారు చారుగా ఉంటుందండి, బాగోదు. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ కందిపప్పును చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిందండి. మనం పోసిన ఎసురు కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇంతకుముందు నలిపి పెట్టుకున్నాం కదా చింత చిగురు, అవి మొత్తాన్ని వేసేసుకుందామండి. కొంతమంది చింత చిగురుని ముందుగానే కుక్కర్లో వేసి ఉడికిస్తారండి, అప్పుడు పులుపు అనేది పెద్దగా అనిపించదు. ఈ విధంగా మీరు చింత చిగురు పప్పు వండుకున్నారంటే చాలా పుల్లగా కమ్మకమ్మగా చాలా బాగుంటుందండి. పప్పు గుత్తి కూడా అవసరం లేదండి, గెరిటతోనే మనం ఈ పప్పుని మెదిపేసేయచ్చు. చూడండి, కరెక్ట్గా కుదిరిందండి ఎసురు కూడా, అటు గట్టిగా లేకుండా జారుగా లేకుండా పర్ఫెక్ట్గా చింత చిగురు పప్పు అనేది ఈరోజు కుదిరిందండి మనకి. చూడండి, గంటతోనే ఈ విధంగా చక్కగా మెదుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు వేసుకుందాం. ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పులుపు కదా చింత చిగురు, అందుకని ఉప్పు కారం కొంచెం మనం రోజు వేసుకున్న దానికంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. చూడండి, గంటతోనే మెదిపిపోయిందండి, పప్పు గుత్తి కూడా అవసరం లేదు మనకి. చాలా చాలా చక్కగా ఉడికిపోయింది చింత చిగురు పప్పు. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు వేసేసుకుందామండి.
చిక్కబడిపోయిందండి ఆకు కూడా. ఆ వేడికి చింత చిగురు కూడా చక్కగా మగ్గిపోయిందనమాట. చాలా బాగుందండి. తాలింపు లేకుండా ఈ విధంగానే తినేసేయాలనంత చాలా చక్కగా కనిపిస్తుంది. కానీ మనం పప్పు అనేదానికి పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి మనం ఇప్పుడు పోపు వేసేసుకుందాం. నేను ఇంతకుముందు ఒక గరిటె ఆయిల్ పప్పులో వేసాను కదా, ఇప్పుడు ఒక 2 గరిటెల ఆయిల్ ఈ బాండీలో వేసుకుంటున్నానండి. దాంట్లోకి పోపు దినుసులు అయితే వేసేసుకుంటున్నాను. పోపు దినుసులు కూడా బాగా వేగితేనే పప్పు అనేది కమ్మగా ఉంటుందండి. ఒక 6-7 చిన్నుల్లిపాయలు కచ్చా పచ్చా దంచుకొని ఈ పోపులో వేసేసుకుంటున్నాము. అప్పుడే చాలా బాగుంటుందండి. కొంతమంది ఉడికేటప్పుడే వేస్తారు చిన్నుల్లిపాయ, కానీ తాలింపులో వేసుకుంటే ఆ పప్పు టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందండి. ఇవి కూడా చక్కగా మరీ ఎర్రగా కాకుండా బ్రౌన్గా వచ్చేట్టుగా ఈ విధంగా వేయించుకుంటే పోపు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం 4 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఈ తాలింపుని ఆ పప్పులో వేసేసుకుందామండి. ఇదిగో చూడండి, పోపు అనేది ఈ విధంగా కరెక్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ తాలింపుని ఈ చింత చిగురు పప్పులో వేసుకొని టేస్ట్ చేద్దామండి. ఎంతో టేస్టీగా ఉండే వర్షాకాలంలో దొరికే ఈ చింత చిగురుతో మనం ఈరోజు పప్పు ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు రోజుల్లో మరిన్ని రెసిపీస్ నేను మీకోసం తయారు చేసి చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా